అష్టావక్ర గీత 1వ అధ్యాయం ఆత్మానుభవోపదేశము 6వ శ్లోకము. నీవు కర్తవు, భోక్తవు కాదని గుర్తించు. నీవు ఎప్పుడూ స్వతంత్రుడవు, ముక్తుడవు. 3. నీవు కర్తవు, భోక్తవు కాదు. కర్త అంటే కర్మ చేయువాడు, భోక్త అంటే ఫలితాన్ని అనుభవించేవాడు. మన అహంకారం ఈ రెండు భావాలను కలిగిస్తుంది. ఈ అహంకారమే మనిషిని కర్తవు, భోక్తవు అనే భావంలో ఉంచుతుంది. నేనే చేస్తున్నాను అనే భావం కర్తత్వం, నేనే అనుభవిస్తున్నాను అనే భావం భోక్తృత్వం. మనం ఏ పనిని చేసినా మనమే చేశాం అని అనుకోవడమే కర్తభావం. అదేవిధంగా ఏ ఫలితాన్నైనా అనుభవించడమే భోక్తభావం. కానీ అష్టావక్రుడు స్పష్టం చేస్తున్నారు, ఆత్మకర్త కూడా కాదు, భోక్త కూడా కాదు. అహంకారం తాను కర్తనని అనుకున్నప్పుడు బుద్ధిలో మంచి చెడ్డలను విమర్శించి నిర్ణయిస్తూ ఉంటుంది. ఈ మంచి చెడ్డలు బుద్ధికి చెందిన విలువలు మాత్రమే. ఇదే విధంగా మనస్సుతో తాదాత్మ్యం చెందిన అహంకారం కష్ట సుఖాలను అనుభవిస్తూ ఉంటుంది. ఇవి మనోధర్మాలు మాత్రమే. ప్రసాద్‌భరద్వాజ్.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. సబ్స్క్రైబ్ ChaitanyaVignanam ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రసాద్‌భరద్వాజ్.